హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదండి. ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదంలో పులిహోర కూడా ఒకటండి. ఈ పులిహోరని మనం Temple style lo ఎలా తయారు చేయాలో చూపిస్తానండి ఈ వీడియోలో, చూసేద్దాం రండి. దానికోసం మనము 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాము. దాన్ని వాష్ చేసేసి 4 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని 3 విజిల్స్ వేసేసి పక్కన పెట్టేసుకోండి. రైస్ రెడీ చేసి పులిహోరకు కావాల్సిన పదార్థాలు ఇవి. మినపప్పు అండి, దీన్ని 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. పచ్చెనపప్పు 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఎండుమిర్చి 5, పచ్చిమిర్చి 4 తీసుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు తీసుకున్నాను. పల్లీలు 1 కప్పు తీసుకున్నాను. పసుపు, ఉప్పు, పల్లీల నూనె 1 కప్పు అండ్ ఆవాలు, మెంతులు. ఇప్పుడు కొంచెం అల్లం కూడా తీసుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నట్టుగా ఇంత అల్లం సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని మనం తీసుకున్న అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 2 ఎండుమిర్చి, కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టి పక్కన ఉంచేసుకోండి. ఈ పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక 50 గ్రాముల వరకు చింతపండుని ఇలా వేడి నీటిలో నాననిచ్చి గుజ్జు తీసుకోండి. రైస్ రెడీ అయిపోయింది. ఈ రైస్ అంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాం. ఈ రైస్ వేడిగా ఉండగానే ఇందులోని మనము కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఆయిల్ అండి, గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాం కదా, పల్లి ఆయిల్, అది హాఫ్ కప్ వరకు యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇది వేడి మీదే కలుపుకోండి, లైట్గా కలపండి, టూ మచ్ కలపద్దు రైస్. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ పల్లీ నూనె యాడ్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఇదంతా పోపు వేగాక మనం చింతపండు నుంచి తీసుకున్న గుజ్జు ఏదైతే ఉందో అది యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఉడుకుతున్న టైంలోనే మనము ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ మరియు 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసి ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జంతా కూడా దగ్గరకు అయ్యే వరకు ఇలా కుక్ చేసుకోవాలండి. ఇందులోకి మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాల మిశ్రమాన్ని, అది కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకొని ఇదంతా కూడా దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి సిమ్లో పెట్టి. చూసారు కదా, ఇలా నీట్గా అంతా కూడా కుక్ చేసేసి ఇలా దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి రైస్లో యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి.
అసలు టెంపుల్ ప్రసాదం తిన్నంత బాగుంటుందండి ఈ ప్రసాదం. చేసి చూడండి మీరు ఒకసారి, నార్మల్ చింతపండు పులిహోర కాకుండా. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాను స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం తీసుకున్న పల్లీలన్నీ కూడా యాడ్ చేసి ఇవి సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టద్దు, ఎందుకంటే గింజ లోపల వరకు ఫ్రై అవ్వకుండానే నల్లగా అయిపోతాయండి. సో పల్లీలు కొంచెం మీ దగ్గర అవైలబుల్ ఉంటే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసి అంతా ఒకసారి ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే మనము కొంచెం మినపప్పు, కొంచెం పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఈ పోపు అంతా కూడా లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనము ఒక 5 ఎండుమిర్చి తీసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఈ పోపు అంతా కూడా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేయండి. టేస్ట్ అనేది సేమ్ సేమ్ టెంపుల్ స్టైల్లోనే ఉంటుంది. సో ఇదంతా రెడీ అయిపోయాక ఇందులోకి మనము ఈ స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు అంతా కూడా రైస్లో యాడ్ చేసుకుందాము. చూసారు కదా, 2 తాలింపులు అయిందండి ఈ రైస్కి. టేస్ట్ అనేది ఎక్సలెంట్గా సేమ్ టెంపుల్లో తిన్న ప్రసాదం లాగే ఉంటుంది. మనం ఎన్ని తిన్నా సరే టెంపుల్ ప్రసాదం చాలా బాగా నచ్చుతుంది కదా ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసి రైస్ అంతా కలిపేసుకోవాలి. సో రెడీ అయిపోయిందండి టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.